ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి మునిసిపాలిటీ పరిధిలోని పదవ మరియు పదకొండవ వార్డు కలిపి ఏర్పాటు చేసిన జనసేన సమావేశంలో తాసిఫ్, మాల్యాద్రి మనోహర్, లాయర్ సిద్ధు ఆధ్వర్యంలో కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో మహిళలు, వార్డు యువకులు, పెద్దలు పాల్గొనగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీలోకి అధికారికంగా కావలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన నాయకులు, టౌన్ అధ్యక్షుడు పొబ్బా సాయి, అళహరి సుధాకర్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించి మన కోసం, మన పిల్లలు, వారి పిల్లల భవిష్యత్తు కోసం యుగానికి ఒక పురుషుడు పుడతాడు, అలాంటి నిస్వార్థ వ్యక్తి పవన్ అని, నా వెనుక బలం అతనే అని, అలానే నేను కావలి నియోజకవర్గం తరపున మీకు నేను అండగా ఉంటానని, ఈ దోపిడీ ప్రభుత్వాన్ని పారదోలకపోతే మన ఇల్లు, స్థలాలు, పొలాలు కూడా వైసీపీ ప్రభుత్వం దోచుకుంటుంది అని, కావున ప్రతి ఒక్కరూ మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం తప్పక జనసేన తెలుగుదేశం కూటమి అభ్యర్థికి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పారు. పవన్ కళ్యాణ్ జన సైనికులకు అండగా ఉండేందుకు లీగల్ సెల్ను ఏర్పాటు చేశారని, ఎట్టి పరిస్థితులలో మీ మీద ఎలాంటి అక్రమ కేసులు పెట్టినా పార్టీ లీగల్ సెల్ అండగా ఉంటుంది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు కృష్ణయ్య, నాగార్జున, మస్తాన్, శరణ్, అజయ్, నవీన్, మురళి, ఆలా శ్రీనాథ్, అగస్టిన్, జానీ, రాజా మరియు వార్డు నాయకులు పాల్గొన్నారు.
సుధాకర్ అన్న గారి నాయకత్వం, అళహరి సుధాకర్ అన్న గారి నాయకత్వం, అళహరి సుధాకర్ అన్న గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
కలిపి మనం ఓటు ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాం. కావలిలో మీ ఓటుని ఈ ఒక్కసారికి ఒక్కసారి చూడండి. ఎంతో మంది జీవితాంతం చూసాం మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. కానీ ఇప్పుడు ఒకసారి చూడండి, మీరు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అనేసి ఈ పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్మించిన జనసేన పార్టీలో ప్రతి ఒక్కరు అండగా ఉండండి. ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ తరఫున, కావలి నియోజకవర్గం తరఫున నేను అండగా ఉంటాను. మీకు అర్ధరాత్రి ప్రాబ్లం వచ్చినా, అపరాత్రి ప్రాబ్లం వచ్చినా మీ నాయకులు ఇక్కడ లోకల్ నాయకులు ఉన్నారు, వీళ్ళకి ఎవరు ఫోన్ చేసినా కానీ నాకు కాల్ చేస్తారు. ప్రతి ఒక్క ఫోన్ నేను లిఫ్ట్ చేస్తాను. కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా జంకాల్సిన పని లేదు.
భయపడితే పోయేదేం, ధైర్యంగా ఉండాలి అందరూ. భయపడితేనే ప్రాబ్లం అవుతుంది. ఎవరు మనల్ని ఏం చేయలేరు. కేవలం ఎన్నో రోజులు లేదు, కేవలం మూడు నెలలు మాత్రమే ఉంది. త్వరగా రండి, ఇప్పటికన్నా ధైర్యంగా ముందుకొచ్చి మీరు పది మందికి చెప్పండి. మన కోసం పనిచేస్తున్న మన పిల్లలు పిల్లల భవిష్యత్తు కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ని చూద్దాం. మన తరం ఇప్పుడు అయిపోయింది, రాను రాను వచ్చే కొత్త మళ్ళీ కూడా వైసీపీ ప్రభుత్వం కానీ వస్తే మన ఆస్తులు కూడా వాళ్ళ చేతిలో ఉంటాయంట. కొత్త సిస్టమ్ తెచ్చారు. రిజిస్ట్రేషన్ చేస్తే మన ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర పెట్టుకొని మనకి జిరాక్స్ ఇస్తాడంట. ఆ జిరాక్స్ తీసుకొని పక్కింటోడికి వెళ్ళిన పక్కింటోడు కూడా డబ్బులు ఇడు మనకు. ఆ జిరాక్స్ పెట్టుకొని మన ఆస్తుల మీద మళ్ళీ అప్పు చేస్తాడు. అప్పు చేసి మనకే పప్పు బెల్లాల్లాగా పదివేలు, ఐదు వేలు, రెండు వేలు ఇచ్చి మనల్ని ఇంకా అడుక్కునే అడుక్కునే వాళ్ళలాగా ఎందుకు వాడి మీద దేహి అని బతికే విధంగా ఉంటుంది. మన ఆస్తులు కూడా మనం తీసుకోలేని విధంగా తాకట్టు పెట్టేసుకొని అతని దగ్గర పెట్టేసుకొని మన బతుకులు అన్యాయం చేసే విధంగా అతను చేసే సిస్టాన్ని అర్థం చేసుకోండి. ఒకసారికి మీరు ధైర్యంగా నిలబడండి, భయపడాల్సిన పనేం లేదు. ఎవడేం పీకలేడండి. ఇందాకెవరో చెప్తున్నారు ఒక పుల్లకుంటే ఇరచొచ్చు, పది పుల్లలు వంద పుల్లలు చేరితే ఆ పుల్లలు కలిపి ఇరచడం కష్టం. అందరూ ఒక మాట మీద ఉంది, ఏంద్రా నువ్వు మాట్లాడింది ఒకరికొకరు వాడికే కదా జరిగింది, నాకు జరగలేదు అని మాత్రం ఊరుకోకండి. ప్రతి ధైర్యంగా నిలబడండి. మీకు భయం, మీకు ధైర్యంగా మీ వెనక చాలా పట పకడ్బందీగా పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఓటు ఒక్క ఎమ్మెల్యే కూడా లేని లేకపోయినా కానీ ఎన్నో కోట్లు ఎన్నో కోట్లు ప్రతి ఒక్క సమస్యకి అతను రై మన కూలీలు రైతు కూలీ రైతులు కూలీ మన కౌలు రైతులు చనిపోతే కూడా మనిషికి లక్ష రూపాయలు చొప్పున కోట్లు దానం చేసి కోట్లు దానం చేస్తున్నారు సొంత డబ్బు. అదేవిధంగా మనకి భవన కార్మికులకు ఇబ్బంది వస్తే ఇసుక మీద నిబంధనలు పెడితే ఇసుక మాఫియా ఇసుక మీద మార్చేశారు వైజాగ్లో. స్టీల్ ప్లాంట్ మీద పోరాడుతున్నారు. ప్రతి ఒక్కది అతను తీసుకొని మన కోసం పనిచేస్తున్నారు, మన పిల్లల కోసం. భవిష్యత్తులో ఏం లేదు. మా చిన్నప్పుడు చూశాను, నేను పెరిగిందంత రైల్వే బిట్రగుంటలో, పుట్టింది కావలి గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కానీ మా చిన్నప్పుడు ఎవ్వరు మరి అంటే బూరే గుడిసెల్లో ఉండే వాళ్ళకి రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రోజు ప్రతి ఒక్కరికి వెయ్యి రెండు వేల దగ్గర నుంచి ఈసారి ఐదు వేలు పదివేలు అంటున్నారు. తర్వాత ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళకి ఏమైనా సొంత డబ్బు గవర్నమెంట్ ఇచ్చిందా? వదులుకోవడానికి ఇస్తున్నారా? కాదు, దోచుకోవడానికి ఇస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, కేవలం డబ్బు కోసం మన ఐదు సంవత్సరాల జీవితం నాశనం చేసుకుంటున్నాం. ఇప్పటికే మనం చాలా నష్టపోయాం. కాబట్టి ఈసారి పది సంవత్సరాల నుంచి ఉన్న ఎమ్మెల్యే కావలిలో చేసిందేం లేదు, పీకిందేం లేదు. మనల్ని మన మీద ఇంకా భారం పెట్టి దోచుకుంటున్నాడే తప్ప, వాళ్ళు వాళ్ళ వర్గం దోచుకుంటున్నారే తప్ప మనకు మిగిలిందేం లేదు. మనం సామాన్య మానవులుగానే బతికిపోవాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరికీ జనసేన పార్టీ తరఫున ఇక్కడ ప్రతి ఒక్క సిస్టమ్ ఉంది మనకి. పవన్ కళ్యాణ్ గారు మా వెనకున్నారన్న ధైర్యంతో నేను మాట్లాడుతున్నాను. మా వెనక నాకు ఇక్కడున్న నాయకులకి నేను ధైర్యం ఇస్తాను. కాబట్టి మీరు కూడా ఒక చైన్ సిస్టమ్ లాగా ఏ విధమైన భయం లేకుండా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండండి. రాబోయే ఎలక్షన్స్ లో తెలుగుదేశం జనసేన సమన్వయంలో మనం నిలబడబోతున్నాం. కాబట్టి ఓటేసి వైసీపీని ఇంటి పట్టిస్తే తప్ప మన బతుకులు బాగుపడవు. ఎన్నో సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. మీరు ఆలోచించండి, మీ గుండెల మీద చేతులు వేసుకొని మీరే ఆలోచించండి. నేనేం చెప్పేది అబద్ధం కాదు. కావాలంటే మనది వెనుక ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయాం. ప్రతి ఒక్కరి తల మీద అప్పు పెట్టేశాడు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, రాబోయే సంవత్సరం, రాబోయే ఎలక్షన్స్ లో ఎక్కువ రోజులు లేవు. ధైర్యంగా రండి మీరందరూ. మీకు అండగా ప్రతి ఒక్కరు ఉంటాము. మేము ఈసారి మార్పు కోసం వచ్చామని చెప్పండి. ధైర్యంగా మా పిల్లల కోసం వచ్చాం, పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం వచ్చామని చెప్పండి. ఉద్యోగాలు లేవు, ఇండస్ట్రీలు లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ చూస్తే ఒకే రోజు నాలుగు నాలుగు డిపార్ట్మెంట్లు స్ట్రైకులు చేసే విధంగా ఉంది. కావలిలో మున్సిపల్ ఎంప్లాయీస్ అదే రోజు స్ట్రైకు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.